హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ హోమ్ మేడ్ జాబ్స్ అంటాను. మన లేడీసు ఎంత చదువుకున్నా, ఎంత ప్రొఫెషన్లో ఉన్నా కూడా ఒక్కసారి పెళ్ళైన తర్వాత లేదా ఇంటి బాధ్యతలు పైన పడు, లేదా ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకోవాల్సి వచ్చు, ఎంత మంచి పీక్ కెరియర్ ఉన్నా కూడా వదులుకునేసి ఇంట్లో కూర్చుంటున్నాం. పోనీ ఇంట్లో కూర్చున్నాక మనకు జరుగుతుందా అంటే ముందున్నట్లు జరగకపోవచ్చు. ఒకవేళ జరిగినా అంత బాగా అంటే ఫైనాన్షియల్గా మనం ఫిట్గా లేమే, మనం రూపాయి అది రూపాయి కూడా భర్తల మీద ఆధారపడుతున్నాం, వాళ్ళ దగ్గర చేయి చాపాల్సి వస్తుందని మన ఆడవాళ్ళు చాలా బాధపడుతూ డిప్రెషన్ కూడా చాలా వరకు వెళ్ళిపోతున్నారనమాట. అట్లా కాదు, ఇంట్లో మన పనులు మనం చూసుకుంటా, మన రెస్పాన్సిబిలిటీస్ మనం ఫిల్అప్ చేసుకుంటా కూడా నెలకి ముప్పై నలభై వేలు సంపాదించేటువంటి బిందాస్ top ten home made business ideas అన్న కానీ హోమ్ మేడ్ ఎర్నింగ్ టిప్స్ అంటాను నేను. ఇందులో ఏదో ఒక టిప్పు మన వాళ్ళకి యూజ్ అవుతుందన్నమాట. హయ్యర్ మోస్ట్ మన సబ్స్క్రైబర్స్ మోస్ట్ ఆఫ్ దెమ్ నాకు గోల్డ్ ఎలా కొనాలా, మేము మధ్య తరగతి వాళ్ళం, పేదవాళ్ళము, బంగారం కొనలేకపోతున్నాం, మాకు ఇన్కమ్ సరిగా లేదు, మాకు ఒకే ఇన్కమ్ ఉంది, సో వచ్చే ఇన్కమ్ సరిపోవట్లేదు అనేసి అన్నట్టు అనుకునే వాళ్ళు కానీ, ఆలోచించే వాళ్ళు కానీ, బాధపడే వాళ్ళకి కానీ ఈ టిప్స్ బిందాస్గా మనకు వస్తాయండి. ఆల్రెడీ మనం ఒక పని చేస్తున్నా ఉన్నా కూడా ఈ యొక్క నేను చెప్పేటువంటి టిప్స్ ఫాలో అయ్యారనుకోండి, ఇది ఒక ప్యాసివ్ ఇన్కమ్గా కూడా మనకి వెల్త్ని క్రియేట్ చేసి పెడుతుంది. సో what details క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఒక చిన్న మాట. మన సబ్స్క్రైబరు నేను సుకన్య సమృద్ధి యోజన అకౌంటు ఓపెన్ చేయాలంటే, లేదంటే మన పాపకి ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చే లోపల డెబ్బై లక్షలు ఎలా వస్తుంది అనేది ఒక వీడియో పెట్టున్నాను. సో ఆ వీడియోలో ఒక సబ్స్క్రైబర్ అడిగారనమాట, అక్క మేము పాపకి థర్టీన్ ఇయర్స్ ఉంది, కాకపోతే టూ ఇయర్స్ తగ్గించి టెన్ ఇయర్స్ అని ఆధార్ కార్డులో పెట్టించున్నాము. సో మీరు అన్నట్టు fourteen years fifteen years save చేసిన తర్వాత అమౌంట్ వస్తుంది అంటున్నారు. నేను వన్ ఇయర్ బ్యాకే అకౌంట్ అయితే ఓపెన్ చేస్తున్నాను కానీ అమౌంట్ పే చేయలేదు. సో అకౌంట్ ఏమై ఉంటుంది, ఇన్ కేస్ నేను దాన్ని కంటిన్యూ చేయాలా, కొత్తగా వేసి కంటిన్యూ చేసినా పాపకి అమౌంట్ ఎర్నింగ్ అయ్యే టయానికి ఆల్మోస్ట్ అలా ఒక పదేళ్ళు వేసుకుని ముప్పై మూడేళ్ళ దాకా, అంటే దాదాపు వాళ్ళు అన్నట్టు పదిహేను ఏళ్ళు మనం ఇన్వెస్ట్ చేసి ఐదేళ్ళు వెయిట్ చేస్తే ముప్పై మూడేళ్ళ వయసు వచ్చేస్తుంది కదా. సో అంతవరకు మనము ఏం బెనిఫిట్ ఉంది దాచిపెట్టడంలో అనేది వాళ్ళు క్వశ్చన్ అడిగారు. అంతవరకు మనం వెయిట్ చేయక్కర్లా, మీరు ఆల్రెడీ ఓపెన్ చేసినటువంటి అకౌంటు నామినల్ ఫైన్తో రీస్టార్ట్ చేసుకోండి. ఇంకా మనం అమౌంట్ పే చేయాలన్నాను కదా, జీరో నుంచి టెన్ ఇయర్స్ లోపల పిల్లలు అన్నాను. సో మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి దాన్ని కంటిన్యూ చేయండి. టూ ఇయర్స్ తగ్గించాను అన్నారు, అంటే టూ ఇయర్స్ పాప వయసు కన్నా రెండు సంవత్సరాలు తక్కువ ఆధార్ కార్డు పెట్టాము అన్నారు. సో మీరు ఏం చేస్తారంటే పాపకి ఎయిటీన్ ఇయర్స్ ఉండేటప్పుడు వాళ్ళ amount half of the amount మీకు ఇచ్చేస్తారు. అంటే ఇప్పుడు థర్టీన్ అన్నారు కాబట్టి సో లెవెన్ ఇయర్ ఇప్పుడు మీ యొక్క ఓపెన్ చేసి ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది. సో పాపకి ఎయిటీన్ అనేటప్పటికి పాపకి ట్వంటీ ఇయర్స్ ఉంటుందన్నమాట. ఆ టైంకి ఆ పాపకి మైనర్ కింద అంటే మేజర్ కింద లెక్కించి అమౌంట్ పాపకి ఇచ్చేస్తారు. కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే ఆ టైంలో హాఫ్ ఆఫ్ the amount తీసేసుకోండి. ఇంకా మ్యారేజ్ అట్లాంటిది ఉంది అంటే మాత్రం remaining amount one or two ఇయర్స్లో పాప అంటే పాపకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు వాళ్ళ అకౌంట్ని, తను ఏమన్నా చేసుకోవచ్చు. సో దాంట్లో నుంచి ఇంట్రెస్ట్ గెయిన్ అయ్యేటట్టు కానీ లేదా కన్వర్ట్ చేయండి, పాపకు మీరు ఒక సెక్యూరిటీ ఇచ్చినట్లు అవుతుంది. సో ఇప్పటి నుంచైనా మీకు దాదాపు సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉంది డ్యూరేషన్ కాబట్టి ఎవ్రీ ఇయర్ ఎంత కుదిరితే అంత లక్షన్నర లోపల ఎంత వేసినా కూడా పాపకు మంచి అమౌంట్ అయితే ఇవ్వగలుగుతారు. కాబట్టి మీరు ఆ యొక్క అకౌంట్ని కంటిన్యూ చేయండి. యాక్చువల్గా నేను మెసేజ్ పెట్టాను, వీడియోలో చెప్తానన్నాను. నేను పెట్టినటువంటి వీడియోలో నేను చేశాను కానీ మిస్ అయిపోయింది అనమాట, అంటే ఎగిరిపోయింది ఎడిటింగ్లో. మన వాళ్ళు స్ట్రెంత్ తగ్గించండి, అంటే లెంత్ తగ్గించండి వీడియోని అన్నారు, దాని ఇదిలోనూ ఏమో ఎడిటింగ్లో ఎగిరిపోయింది. సో ఇవాళ ఫస్ట్ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసేసి మన యొక్క earning ideas, home made earning ideas అంటాను. సో వాటిని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. నెంబర్ వన్ అనమాట. సో అన్నట్టు నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చిన్న సజెషన్ అయితే చేయండి. మీరు ఇచ్చేటువంటి చిన్న ఫీడ్బ్యాక్ నాకు సపోర్ట్ కూడా అనమాట. So top most earning tips ఏంటంటే నెంబర్ వన్, ఇది మన లేడీస్కి పక్కాగా బిందాస్గా సరిపోయేటివి. మన హోమ్ మేడ్ బిజినెస్లు ఏదో ఒకటి చేస్తుంటాము. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో అంటే మన ఇంట్లో వాళ్ళకి బయటికి వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఒక ఫోటో షూటింగ్ అలవాటు ఉంది, మన ఇంట్లో ఒక కెమెరా ఉంది, ఆ కెమెరాని మనం పెద్దగా వాడటం లేదు, మనం వెళ్ళి షూట్ చేయక్కర్లా, ఆ కెమెరాని రెంటల్కి తెప్పించి రెంటల్ పర్పస్ వాళ్ళ అమౌంట్ని ఎర్న్ చేసుకోవచ్చు. సో మా ఇంట్లో కెమెరా లేదు, పోతే పోయింది. మనకి ఏదైనా ఆటో ఉంది, డే టైము మనము వాడుకుంటున్నాము, నైట్ టైం ఖాళీగా పెట్టుకున్నాం, నైట్ టైం రెంట్కి ఇస్తే కూడా మనకి ఇన్కమ్ వస్తుంది. ఇది మా పరిధిలోకి రాదు, మగవాళ్ళ కింద వెళ్ళిపోతుంది. సో మనకి జ్యువెలరీ అంటే పిచ్చి ఇష్టం, బంగారం అంటే ప్రాణం అనమాట. సో అట్లాంటి టైంలో ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో బంగారాన్ని అన్ని దగ్గరకి వేసుకొని పోగలుగుతున్నామా? లేదు కదా. సో ఆ టైంలో బంగారాన్ని ఈవెన్ రోల్డ్ గోల్డ్ని కొనాలన్నా కూడా వేలల్లో అయిపోతూ ఉంది. ఏదో ఫంక్షను, పెళ్ళో, ఒక మంచి అకేషన్ అంటే మంచి జ్యువెలరీ పెట్టుకొని పోవాలంటే డబ్బులు ఖర్చు పెట్టి కొని వేసుకొని పోయి అది ఉంటుందో పోతుందో, మెరుగుంటుందో పోతుందో టెన్షన్తో భయపడుతూ వేసుకోవడానికి ఆలోచిస్తుంటాం. లేదా ఫంక్షన్స్ ఇట్లాంటివి ఉన్నాయి, మినిమం మధ్య తరగతి టౌను లేదా మిన్ మామూలు విలేజు ఈ ఏరియాలో కానీ లేదంటే సిటీస్లో కూడా రెంటల్ పర్పస్న one gram gold jewelleries run అవుతున్నాయి అన్నమాట. సో మన దగ్గర one gram gold jewellery business చేసే వాళ్ళు ఉంటారు, లేదంటే ఫ్యాన్సీ షాప్స్ ఉండేవాళ్ళు ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు సేల్కి ఇవ్వడమే కాకుండా రెంటల్స్ కూడా తిప్పుతూ ఉంటారు, రోల్ గోల్డ్ జ్యువెలరీ అనమాట. సో ఇలా రెంటల్స్కి ఇవ్వడం కూడా ఒక్కరోజు పెళ్లి నగలు రెంట్కి ఇస్తే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ కూడా ఎర్న్ చేస్తున్నారు. సో నేను ఫర్ ఎగ్జాంపుల్ వచ్చి మా బ్యూటీ పార్లర్ అమ్మ అంటాను, అంటే నేను బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకుంటున్నాను ఇప్పుడు. సో తనైతే బ్యూటీ ప్రోడక్ట్స్ ఇస్తుంది, జ్యువెలరీస్ రెంట్కి ఇస్తుంది. సో బ్యూటీ ప్రోడక్ట్స్ కానీ తను చేసేటువంటి సర్వీసెస్ కానీ, సో అలా ఆ యొక్క జ్యువెలరీస్ రెంట్కి ఇవ్వడం వల్ల కూడా తను మంచిగా ఎర్న్ చేస్తుంది. కొన్ని ఏరియాస్లో వచ్చి బట్టలను కూడా రెంటల్కి ఇస్తారండి. పట్టు శారీస్ కానీ, కోట్లు కానీ, కొంచెము అంటే పెళ్ళిళ్ళప్పుడు తలపాగాలు పెడతా ఉంటారు చూడండి, అట్లాంటివి కానీ, కొన్ని రకాల ముస్లిం దీంట్లో వచ్చి గుర్రం మీద పోయేదానికి ఒక ఇదిలాగా వేస్తారనమాట, తలపాగా టైప్లో. అట్లాంటివి కానీ ఒక్కసారి వేసుకుంటారు కాబట్టి అవి రెంటల్ పర్పస్ చాలా బాగా రన్ అవుతాయి. అది నెంబర్ వన్ బిజినెస్ ఐడియా అంటాను. ఇది దీనికోసం మనం బయట పోయి తిరగాల్సిందో కష్టపడాల్సిందో ఏం అవసరంలా, మన దగ్గర ఒక ప్రోడక్ట్ ఉంది, దాన్ని రెంటల్స్కి ఇచ్చిపోవడమే అనమాట. మన ఇంట్లో మన చుట్టుపక్కల మనం చేసేటువంటి పనులు, మేస్త్రి పనులు చేసేవాళ్ళు కానీ, లేదంటే కొయ్యలు బిజినెస్ చేసేవాళ్ళు కానీ, ఆ కొయ్యల్ని కానీ శామియాన కొయ్యలు అంటారు, ఇట్లాంటివి కూడా రెంట్కి బాగా జరుగుతాయి. మేస్త్రి పనుల కోసం కానీ పలుగు పార ఇట్లాంటివి ఉంటాయి కదా, వీటిని కూడా రెంటల్స్కి బాగా జరుగుతూ ఉంటాయండి. సో ఇది ఒక బిజినెస్ లాగా రన్ అవుతుంది అనమాట. ఎందుకంటే కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూనే ఉంటుంది. కన్స్ట్రక్షన్ రిలేటెడ్ ఐటమ్స్ ఏమైనా రెంటల్స్కి మంచి, ఈవెన్ ఒక వాటరు పోసుకునేదానికి ఒక టబ్ ఉంది కదా, ఆ టబ్బుకు రోజుకు ముప్పై రూపాయలు తీసుకున్నారు అబ్బా మా ఏరియాలో. నేను ఈ మధ్య రియల్ రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసిన హౌస్కి ఎదురింట్లో తీసుకున్నాను అనమాట. ఆయన యాభై రూపాయలు వేసాడు నాకు, ఇంకేం చేయలేక ఇచ్చాను. సో అలా ఉంటుంది. నెంబర్ టూ వచ్చి కుకింగ్. ఏంది కుకింగా, దీన్ని ఏం చేస్తాము అనుకుంటున్నారా? కుకింగ్ అనేది అందరికీ అంటే వెన్నతో పెట్టిన విద్యే, కాకపోతే అందరూ వంట చేసుకోలేరు. బ్యాచిలర్స్ వచ్చి రూముల్లో ఉండడం కానీ, పెద్ద వయసు అయిన వాళ్ళు వండుకోలేకపోవడం కానీ, లేదా మనం ఓన్లీ కర్రీస్ చాలా బాగా చేస్తుంటాము, కొన్ని రకాల కర్రీస్ అందరూ చేసుకోలేరు. జాబ్స్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళు వంటల్లో కుకింగ్స్ అంటే ఇట్లాంటి స్పెషల్ ఐటమ్స్ చేసుకోలేరు. పిల్లలు మెచ్యూర్ అయినప్పుడు పిట్టు లాంటి ఐటమ్స్ కానీ, జంతికలు కానీ, ఫెస్టివల్స్ టైంలో మురుకులు కానీ, కారపూస కానీ, లేదంటే అతిరసాలు అంటే నిప్పట్లు అంటాం మా ఏరియాలో. సో ఇట్లాంటివి ఏ అయినా కూడా మన స్పెషల్ ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేసి అమ్మేయడమేనమాట. లేదు కొంతమందికి మనం మాట్లాడుకొని అంటే బ్యాచిలర్స్ లాంటి వాళ్ళకి కర్రీస్ వండి ఇవ్వడము, అన్నం వండి ఇవ్వడము. మా టీచర్స్ ఉండేవాళ్ళు, నేను చిన్నప్పుడు టీచర్స్ అనమాట, వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళు వచ్చి నేను క్లినిక్ పెట్టుకొని దగ్గరే ఉన్నారు. వాళ్ళకి చాలా ఏజ్డ్, అరౌండ్ ఎయిటీ ప్లస్ అనమాట, ఇద్దరు ఏజ్డే. పిల్లలు వచ్చి బయట కంట్రీస్లో సెటిల్ అయి ఉన్నారు. సో వాళ్ళ దగ్గర చూసుకోలేరు పరిస్థితి కాబట్టి వాళ్ళిద్దరికీ time to time morning breakfast, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నరు, వాళ్ళు ఏవైతే తింటారో అదే రకమైన ఫుడ్ ప్రిపేర్ చేసి టైం టు టైం ఇచ్చేసి వెళ్ళి మంత్లీ పిల్లలు వాళ్ళకి శాలరీ లెక్కన వేసేవాళ్ళు అనమాట. సో ఆ విధంగా కుకింగ్ ద్వారా కూడా మంచి ఎర్నింగ్ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. అది ఇంట్లోంచి బయట పోక్కర్లేదు, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవరికొకరికి వండి ఇవ్వడం కానీ, ఇంట్లోనే కర్రీ పాయింట్ పెట్టుకోవడం కానీ, ఇంట్లోనే చిన్న మెస్ లాగా రన్ చేయడం కానీ, లేదంటే చెప్పుకోవడం మేము పలాని అంటే సర్వ్ చేస్తున్నాము, పలాని స్పెషల్ వంటకం చేస్తున్నాము, వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం, ఫ్రెండ్స్కి చెప్పడము, చుట్టుపక్కల వాళ్ళకి మౌత్ పబ్లిసిటీ ద్వారానే మంచి బిజినెస్ అయితే ఎర్న్ అవుతుందన్నమాట. నెంబర్ త్రీ, ఇది వచ్చి ట్యూషన్స్ అనేది జనరల్గా చెప్తా ఉంటారు. నేను కొంచెం యూనిక్గా చెప్తాను ఏంటండి. ట్యూషన్స్ అనేటివి మామూలుగా జనరల్గా అందరి పిల్లలు కూర్చొని పెట్టి చెప్పడం అదొక రకము. ఇంకొకటి వచ్చి కొంచెం ప్రాజెక్ట్ వర్క్స్ లాంటివి ఇచ్చినట్టు కానీ, నెక్స్ట్ సబ్జెక్ట్ రిలేటెడ్ చెప్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మేము టెన్త్లో ఉన్నప్పుడు కానీ, ఇంటర్లో ఉన్నప్పుడు కానీ, డిగ్రీలో ఉన్నప్పుడు కూడా ఎలా అంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి ఎవరికైతే బాగా కష్టం, నాకు కెమిస్ట్రీ కష్టం ఇంటర్లో ఉన్నప్పుడు, తర్వాత వచ్చి ఫిజిక్స్ కష్టము. సో ఈ రెండిటికే సబ్జెక్ట్ వైజు ట్యూషన్కి వెళ్ళేదన్నమాట. డిగ్రీలో ఉన్నప్పుడు కెమిస్ట్రీ కొంచెం కష్టం. సో అలా అంటే బయాలజీ, జువాలజీ ఇట్లాంటివి ఈజీ అయినా కూడా కెమిస్ట్రీ కానీ ఫిజిక్స్ కానీ బాగా భయపడేవాళ్ళు, ఎందుకంటే దాంట్లో మ్యాథ్స్ ఉంటుంది, మ్యాథ్స్ అంటే నాకు భయం అనమాట. సో అందుకనేసి ఆ విధంగా ఎవరికైనా కూడా సబ్జెక్ట్ వైజ్ డెప్త్ నాలెడ్జ్ ఉంది, ఒక సబ్జెక్ట్ చెప్పగలుగుతాము. ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి ఏ కోర్సెస్ అయినా ఏ ఇదైనా కూడా సపరేట్ ఒక సబ్జెక్ట్ రిలేటెడ్ తీసుకున్నారంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి వేలల్లో వసూలు చేస్తూ ఉన్నారండి. సో మనకి batches wise one hour one hour spend చేసినా చాలు, మనం వేరే వర్క్ చేస్తున్నా కూడా ఈ విధంగా మంచి ఇన్కమ్ అయితే జనరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కాదు మామూలుగా ట్యూషన్స్ చెప్తా ఉన్నా కూడా ఒక్కొక్క బిడ్డ మీద త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఎర్న్ చేస్తూ ఉన్నారు. నేను అన్నట్టు ట్యూషన్స్ చెప్పి కానీ దాదాపుగా ఒక త్రీ టు ఫైవ్ హండ్రెడ్ అనుకోండి, పది మందికి ఐదు వేలు అవుతుంది అనమాట. ఒక ముప్పై మంది నలభై మంది గ్యాదర్ చేయగలిగాము అంటే దాదాపు ముప్పై నలభై వేలు మనం ఈజీగా ఎర్న్ చేయొచ్చు. అది పార్ట్ టైం అండి, ఫుల్ టైం కూడా కాదు, రిమైనింగ్ వర్క్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ట్యూషన్స్ కూడా the best most of the చాలా చాలా మంచి బిజినెస్ ఐడియాస్ అంటాను. సో మనం ఆన్లైన్లో చెప్పుకోవచ్చు, ఆఫ్లైన్లో చెప్పుకోవచ్చు, సబ్జెక్ట్ రిలేటెడ్ చెప్పుకోవచ్చు. మా బాబుకి తెలుగు అంటే భయం అనమాట. సో అలా ఎవరు ఏ సబ్జెక్ట్ అయినా కూడా మనం వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. ట్యూషన్స్ అయితే the best best earning idea అంటాను. అది హోమ్ మేడ్ ఎర్నింగ్ ఐడియా. దీంట్లో రూపాయి ఖర్చు అయితే పెట్టక్కర్లేదండి, బ్రహ్మాండంగా రన్ అవుతున్నటువంటి బిజినెస్లో ఇది ఒకటి అంటాను. నెక్స్ట్ రీసెల్లింగ్ చేసుకోవడం. ఆ రీసెల్లింగ్ ఏముంది, మీషోలో రీసెల్లింగ్ చేస్తారంటారు, ఆడి అంటారు, అది కాదు. మీ ఏరియాలో మీ ప్లేసెస్లో కొంచెం స్పెషల్గా ఏం అమ్ముతారు అంటే స్పెషల్ ఐటమ్స్ ఏమున్నాయి మీ ఏరియాలో. మా ఊర్లో వచ్చి కలంకారీ ఫేమస్ అంటాను నేను. సో కలంకారీ ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడ అంటే కలంకారీలో పెన్ కలంకారీ అంటారు, మామూలుగా దాంట్లో కలరింగ్ వేయడం వేరే, ఇళ్ళకి ఇచ్చి వర్క్ చేయిస్తారనమాట. సో ఇలా వర్క్ చేసిన దాన్ని కూడా మనము ఆఫ్లైన్లో చేసే వర్క్ని ఆన్లైన్లో పెట్టేసి దానికి ఇంత కాస్ట్ అని డిసైడ్ చేసుకొని దాన్ని సేల్ చేసుకోవడము, అది రీసెల్లింగ్ అనమాట. అంటే వేసేవాళ్ళు వేరే, వేయించే వాళ్ళు వేరే, వాళ్ళ దగ్గర నుంచి మనం ప్రోడక్ట్ని ఓన్లీ ఆన్లైన్లో పెడుతున్నాము, ఎవరైనా కావాలా అన్నారంటే దాని మీద మార్జిన్ పెట్టుకొని సేల్ చేసేటివి అనమాట. అలా మన ఊర్లో ఏమైతే స్పెషల్గా ఉంటాయి, మా శ్రీకాళహస్తి ఫేమస్ వచ్చి ఆ టెంపుల్ రిలేటెడ్ సమ్ అంటే రాహుకేతు పూజలు ఫేమస్ ఉండేటివి ఐటమ్స్ వేరే, లేదంటే కొన్ని రకాల అంటే నేను చెప్పాను కదా మాకు చాలా చాలా ఫేమస్ వచ్చి వర్కుల్లో కలంకారీ వరకు బాగా ఫేమస్, నెక్స్ట్ వచ్చి టెంపుల్ అనమాట. సో దీన్ని రిలేటెడ్ అంటే మీ ఏరియాలో ఏది ఫేమస్ ఉంటుందో దాన్ని బట్టి సేల్ చేసుకోవడమే, అంటే రీసేల్ చేసుకోవడం. ఒక్క రూపాయి ఖర్చు లేదు, మినిమం సోషల్ మీడియాని వాడుకోగలగా నాలెడ్జ్ ఉంటే చాలు. సమ్ క్లిప్స్ తీసుకున్నారా, లేదంటే ఆ ఏరియాలో కొన్ని షూట్ చేశారా, దాంట్లో ఇంత మార్జిన్ ఉంటుందనేసి మీరు మార్జిన్ పెట్టుకొని మీరు పెట్టేశారంటే ఎవరైతే ఆర్డర్ పెడతారో వీళ్ళ దగ్గర నుంచి తీసి వాళ్ళకి పంపించేయడము, అమౌంట్ తీసి వీళ్ళకి ఇవ్వడం అనమాట. సో ముందు అదే మామూలుగా మనం పేమెంట్ చేసేటప్పుడు ఫస్ట్ పేమెంట్ చేస్తేనే ఐటెం ఇస్తాము అన్నట్టు కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో అదొక best part time income idea అంటాను నేను. ఇది పాసివ్ ఇన్కమ్ కాదు, పార్ట్ టైం ఇన్కమ్ ఐడియా అంటాను. ఏదైతే మన దగ్గర ఉంటుందో ఐటము దాన్ని ఆన్లైన్లో సేల్ చేయడం అనమాట. Next social media is nothing but నేను మీతో ఇంతసేపు చెప్తున్నది అదే అనమాట. కంటెంట్ క్రియేషన్స్, యూట్యూబ్లో కంటెంట్స్ క్రియేట్ చేసుకోవచ్చు. నేను మీకు ఐడియాస్ చెప్తున్నాను, గోల్డ్ గురించి చెప్తున్నాను, నెక్స్ట్ నేను షార్ట్స్ పెడుతున్నాను కదా, కామెడీ బిట్స్ చేస్తూ ఉంటాను, నెక్స్ట్ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. సో మనం ఏదైతే టాలెంట్ ఉందో దాన్ని సోషల్ మీడియాలో పెట్టి దాంట్లో నుంచి మోనిటైజేషన్ అయిపోయి ఎర్నింగ్స్ అయితే స్టార్ట్ చేయొచ్చు అనమాట. నేను యూట్యూబ్ ఛానల్ ఒకటే కాకుండా నాకు ఫేస్బుక్లో అకౌంట్ ఉంది, ఫేస్బుక్లో అరౌండ్ ఫోర్టీన్ కే ఫాలోవర్స్ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది, ఇన్స్టాగ్రామ్లోనూ ఫాలోవర్స్ ఉన్నారు. మోజ్లో అకౌంట్ ఉంది, అరౌండ్ సిక్స్టీ కే ఫాలోవర్స్ ఉన్నారు. యూట్యూబ్ ఛానల్స్ రెండు ఉన్నాయి, ఇది ఒక ఛానల్, ఇంకొక ఛానల్ కూడా రీసెంట్గా పెట్టారు, అయితే సిక్స్ మంత్స్ బ్యాక్, దాంట్లో కూడా ఫోర్ కే దాకా ఫాలోవర్స్ ఉన్నారనమాట. సో మనము ఏ అయితే కంటెంట్స్ పెడతా ఉన్నామో ఆ కంటెంట్స్ నచ్చి మనల్ని ఫాలో అయ్యి మన కంటెంట్స్ ఎవరైతే చూస్తూ ఉన్నారో దాని ద్వారా మనకి సోషల్ మీడియాలో వచ్చేటువంటి ఎర్నింగ్స్ అనమాట. సో ఇది కూడా బెస్ట్ బిజినెస్ ఐడియా అంటాను. వెంటనే అయితే ఎర్నింగ్స్ రాదు, మన కంటెంట్స్ ఏముంది అంటే మన టాపిక్ ఏంది, ఆ టాపిక్ జనాలకి రీచ్ అయ్యేట్టు మనం ఎలా చేయగలుగుతాము, దాని రీచ్ని బట్టించే మనకైతే ఫీడ్బ్యాక్ అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ హెల్త్ కేర్ చాలా చాలా ఎక్కువైపోయిందనమాట. So health care related products, either organic food కావచ్చు, ఆర్గానిక్ ఫార్మింగ్ కావచ్చు, ఆర్గానిక్గా ఉండేటువంటి ఏ మెటీరియల్ అయినా హాట్ కేక్ లాగా అమ్ముడైపోతుంది అనమాట. సో ఆర్గానిక్గా మనము వెజిటబుల్స్ పండిస్తున్నాము, ఆర్గానిక్గా ఫ్రూట్స్ పండిస్తున్నాము, ఆర్గానిక్గా హనీ చేస్తున్నాము, ఆర్గానిక్గా కూరగాయలు కానీ పూలు కానీ ఆర్గానిక్గా చేసేటువంటి ఏమైనా వరి దగ్గర నుంచి ప్రతి వస్తువు కెమికల్స్ లేకుండా పండిస్తున్నాము అంటే మన దగ్గరికే వచ్చి మన దగ్గర నుంచి ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టి తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. ఇదే కదండోయ్ మనం ఆర్గానిక్గా అంటే నాటుకోళ్ళు అనేసి అంటూ ఉంటాం కదా, నాటు కోడిగుడ్డు. మా పాప మెచ్యూర్ అయినప్పుడు నాటు కోడిగుడ్లు మాకు దొరకలేదనమాట. మేము కోడిగుడ్డు కోసము గాలించి గాలించి ఒక మంచి పా అంటే పల్లెటూరుకి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉండేటువంటి గుడ్లని దాదాపుగా టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్ వెచ్చించి మేమైతే తెచ్చుకోగలిగాము. సో అట్లా ఎవరైనా ఇంటి దగ్గరే కూడా కోళ్ళు పెంచడం కానీ, మేకల్ని సాక్కోవడం కానీ, మా ఇంటి ఎదురుగానే మేకలు సాకుతూ ఉంటారు. నా వీడియోస్లో కూడా చాలా సౌండ్స్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు జస్ట్ వాటికి మా అదే మండలు ఉన్నాయి కదా, వాటిని కొట్టేయడము, అడవిలో వదిలేయడము, తీసుకొని సాకుతారనమాట. ఇప్పుడు ఒక కేజీ మటన్ ఎంత పోతుందో మీకు ఐడియా ఉంటుంది. మా ఏరియాలో ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ ఒక కేజీ పోతా ఉందన్నమాట. సో ఆ విధంగా ఫామ్ అంటే పెంచుకోవడం, అందులో ఏ విధమైన కెమికల్స్ ఉండవు. పొటేలు కూర కన్నా మేక కూర, మేకపోతుల కూరలో ఎలాంటి అంటే వాటికి వ్యాక్సిన్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఏమేరు, చాలా చాలా హెల్దీ అంటారనమాట. సో అలా మనం పెంచుకునేటువంటి జంతువుల నుంచి కూడా మంచి ఎర్నింగ్ అయితే ఆదా చేసుకోవచ్చు అనమాట. సో ఇవే కాకుండా నెక్స్ట్ డే కేర్ సెంటర్స్. ఇవి డే కేర్ సెంటర్స్ ఏవి అంటే చిన్న పిల్లలు మన ఇంట్లో ఉన్నారు, మనం పిల్లల్ని చూసుకుంటా ఉన్నాము, మనకు కొంచెం ఓపిక బాగానే ఉంది, మన ఇంట్లో కొంచెం ప్లేస్ ఉంది, మన పిల్లలతో పాటు ఇంకొక నలుగురు ఐదుగురు పిల్లల్ని కూడా డే కేర్ సెంటర్స్గా మనం యాడ్ చేసుకోవడం. హెల్దీ ఫుడ్ మన పిల్లలు ప్రిపేర్ చేసి ఇస్తాము, వాళ్ళ పిల్లలకు కూడా మనం హెల్దీ ఫుడ్ని పెట్టగలిగి అంటే మన పిల్లలతో పాటు వాళ్ళకు కూడా పెట్టి దానికి కూడా బిల్లు చేసి మనం పిల్లల్ని చూసుకుంటా వేరే పిల్లలకు కూడా కేర్ ఇస్తూ ఎర్నింగ్ చేసుకోవడం అనమాట. దీనికైతే లాట్ ఆఫ్ పేమెంట్స్ అయితే నేను కళ్ళు చూశాను. వర్కింగ్ వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు లేకుండా ఉంటారు, జాబ్ మానేయలేరు, పిల్లల్ని చూసుకోలేకుండా ఉండలేరు. కొంచెం సెక్యూర్గా మనం చాలా బాగా చూస్తున్నామంటే చాలు, కళ్ళకు అద్దుకొని మన దగ్గర వదిలేసి మనం అడిగినంత పేమెంట్ ఇస్తారండి. The best best earning idea అంటాను. సో నేను చిన్నప్పుడు మా పిల్లల్ని వదిలాను కాబట్టి ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. చాలా చాలా మంచిగా ఉంటుంది. కాకపోతే చాలా చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. మన పిల్లల్ని ఎలా చూస్తున్నాము అంతకి అంటే ఆల్మోస్ట్ అలా చూసుకోగలిగాము, మనకు కొంచెం నాలెడ్జ్ ఉంది, చదువుకున్నాము, హైజీనిక్ మెయింటైన్ చేస్తున్నామంటే ఖచ్చితంగా చాలా తొందరలో మౌత్ పబ్లిసిటీతోనే చాలా త్వరగా గ్రోనప్ అయితే అవుతామండి. పిల్లల్ని చూసుకుని ఓపికంటే చాలన్నమాట. నెక్స్ట్ ఇది కాకుండా skill based part time jobs. మన స్కిల్స్ ఏమున్నాయి? సో నేను మామూలుగా నా ప్రొఫెషన్ వేరే, నేను తీసేటువంటి ఆ కంటెంట్స్ వేరే. ఇంకా నేను వేరే ఏం పనులు చేస్తానంటే టైలరింగ్ చేస్తాను. సో నా డ్రెస్సెస్ నేనే స్టిచ్ చేసుకుంటాను. నాయి కానీ మా పాప కానీ బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ నేనే స్టిచ్ చేసుకుంటాను అనమాట. కొంతమందికి వర్క్ చేస్తూ ఉంటారు, ఆర్యా వర్క్ కానీ రిలేటెడ్ వర్క్స్ చేస్తుంటారు. కొంతమందికి మిషన్ కుట్టడం మాత్రమే వచ్చు. సో అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే దాని ద్వారా ఎర్నింగ్ ఎలా చేసుకోవాలంటే కొంతమంది డ్రెస్లే కుడతారు, కొంతమంది బ్లౌజ్లే కుడతారు, కొంతమంది పాత బట్టలు అంటే నైటీలు కుట్టివ్వడం కానీ, లుంగీలు కుట్టివ్వడం కానీ, కుట్లు వేసి ఇవ్వడం కానీ, రెడీమేడ్ డ్రెస్సెస్కి హ్యాండ్ సెట్ చేయడం కానీ ఇట్లాంటి వర్క్స్ చేస్తూ ఉంటారనమాట. దీని ద్వారా కూడా ఎర్నింగ్స్ అయితే పార్ట్ టైం పార్ట్ టైంలో ఎర్నింగ్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ పర్మనెంట్ జాబ్ ఉంది, పార్ట్ టైంగా చేసేటువంటి కొంతమంది పిండి మిల్లు పెట్టుకుంటూ ఉంటారు. సో నాకు తెలిసిన ఆమె ఏం చేస్తుందంటే మా వారితో కూడా పని చేస్తూ ఉండేది. ఆమె రిమైనింగ్ టైం ఇంటికి వెళ్ళే లోపల ఈవినింగ్ పిండి మిల్లు పెట్టుకుండేది అనమాట. ఆమె టైలరింగ్ చేసేది, పిండి మిల్లు పెట్టుకొని పిండి అంతా అందరికీ రుబ్బిస్తూ ఉండేది, పిండి రుబ్బిచ్చే మిషను. సో పిండి రుబ్బిచ్చేది, టైలరింగ్ చేసేది, నెక్స్ట్ ఆర్యా వర్క్ చేసుకునేది, ఆఫీస్లో వర్క్ చేసేది అనమాట. నాలుగైదు రకాలుగా సంపాదిస్తూ ఉండింది. సో ఆ విధంగా మనం ఎక్స్ట్రా ఇన్కమ్ని ఈజీగా ఎర్న్ చేయొచ్చు. మనం అనుకున్నట్టు ముప్పై నలభై వేల జీతం బిందాస్గా సంపాదించుకోవచ్చు అబ్బా. సో ఇది కూడా మీషో లాంటి ప్లాట్ఫామ్స్లో అంటే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా రీసెల్లింగ్ చేసేటువంటివి, మీ సో మీషో లాంటి ప్లాట్ఫామ్స్ ద్వారా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. జస్ట్ ఆ ఫొటోస్ తీసి మన వాట్సాప్ గ్రూపుల్లో కానీ మన ఫ్రెండ్స్ బాగున్నారు వాళ్ళకి సెండ్ చేసుకోవడం అనమాట. ఎవరికైనా ఫోటో నచ్చింది లేదా ఆ ప్రోడక్ట్ నచ్చింది వాళ్ళ మీద మీకు ఆర్డర్ పెట్టారు అంటే మీరు మార్జిన్ పెట్టుకొని వాళ్ళకి సెండ్ చేసి, అంటే వాళ్ళ అడ్రస్కి సెండ్ చేసి మీ మార్జిన్ కమిషన్ మీరు తీసుకోవడం అనమాట. ఫొటోస్ కానీ లేదా డ్రెస్సెస్ కానీ ఏమైనా కూడా ఆన్లైన్లో రీసెల్లింగ్ చేసుకోవడము. మీషో ఒకటే కదండి, ఇన్స్టాగ్రామ్ మనము ఫాలో అయ్యామంటే నెంబర్ ఆఫ్ రీసెల్లింగ్ అయితే ఉంటాయన్నమాట. రీసెల్లింగ్ ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి. సో మనం ఏదైనా చెక్ చేసుకుని ఇది జెన్యునే కాదని చూసుకొని అట్లాంటి వాటిలో మినిమం మ్యాక్సిమం కమిషన్ మినిమం ఇది పెట్టుకొని అయితే మనం రీసెల్లింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. కాకపోతే తరువుగా చెక్ చేసుకోవాలి కొంచెం. సో మనకి ఈ యొక్క ఆండ్రాయిడ్ ఫోన్ లాంటిది ఉండి దాన్ని కొంచెం సర్కిల్ మనకుంది, ఫ్రెండ్ సర్కిల్ ఉందంటే అది బెస్ట్ అంట అనమాట. Tenth one is the last but not the least అంటాను. ఇది వచ్చి మంచి నాలెడ్జ్ ఉంది, మంచి చదువు ఉంది, మంచి సంపాదించే క్యాపబిలిటీ ఉంది, కానీ బయట పడి వెళ్ళేటందుకు, బయట వెళ్ళి జాబ్ చేసేందుకు మన లేడీస్ చాలా సిగ్గుగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అది ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా గురించే చెప్తాను. నాకు మా పిల్లలు పుట్టేంత వరకు జాబ్ చేస్తున్నా. పాప పుట్టినాక త్రీ ఇయర్స్ గ్యాప్ వచ్చింది నాకు. గ్యాప్ వచ్చినాక నేను ఓన్గా క్లినిక్ పెట్టేటప్పటికి అంటే పెడదామనే టయానికి భయపడ్డా అనమాట. అది ఎలా అంటే ఒక రకమైన బెరుకుతనం ఏర్పడిపోయింది, షైనెస్. దానిలోంచి ఎలా బయటపడాలా, నాకు అన్ని రకాల మెడికల్ రిలేటెడ్ వర్క్స్ తెలుసు, ప్రతి వర్క్ చేయగలుగుతున్నాను. బిఫోర్ that పెళ్ళికి ముందు చేశాను, పెళ్ళైనాను కూడా చేశాను. త్రీ ఇయర్స్ గ్యాప్ రావడంతో సో నేను భయపడ్డా అనమాట. అంటే కూర్చొని మాట్లాడడానికి కూడా కొంచెం బెరుగ్గా ఫీల్ అయ్యా. ఈ టైంలో నా ఫ్రెండ్ నాకు ఇచ్చినటువంటి సపోర్ట్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. తను త్రీ మంత్స్ తన క్లినిక్లో నన్ను వెళ్ళి కూర్చోబెట్టుకున్నది, నువ్వు నా దగ్గర వచ్చి కూర్చో, నువ్వేం చేయదు, జస్ట్ అబ్జర్వ్ చేయనేసి. సో అలా నాకు కొంచెం బెరుకుని పోగొట్టుకొని నేను ఓన్గా క్లినిక్ పెట్టుకొని అరౌండ్ ఒక టెన్ ఇయర్స్ నేను ఓన్గా రన్ చేసుకోగలిగాను. కాకపోతే స్టార్టింగ్ ఒక త్రీ మంత్స్ టైం ఉంది చూడండి, ఆ టైంలో నేను బెరుకుతనం నుంచి బయటపడడానికి చాలా చాలా కష్టపడ్డాను అనమాట. సో మనలో చాలామందికి ఇన్కమ్ సోర్సెస్ ఉంటుంది, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటుంది. సో భర్త ఒప్పుకుంటాడు బయట పోయి పని చేసుకుని, పిల్లలు కొంచెం బాగా గ్రోనప్ అయి ఉంటారు, ఖాళీగా ఉండటానికి లేదా అలవాటు పడిపోయో లేదంటే బయట మనం భయపడో మానేస్తూ ఉంటాం అనమాట. మనము ఎర్న్ చేసేదానికి ఇది రైట్ టైం అంటాను. At the same time thirty plus నుంచి ఫార్టీ ప్లస్ మధ్యలో ఉండేటువంటి ఏజ్ గ్రూప్ వాళ్ళు చాలా ఎక్కువ టెన్షన్ పడుతూ ఉంటారు, ఎక్కువ భయపడటము, ఎందుకంటే గ్యాప్ వచ్చి ఉంటుంది కెరియర్కి. సో ఈ టైంలో ఎట్లా ఏం చేస్తాము, ఎలా ఉంటుంది, బాడీ షేమింగ్ ఫీల్ అవ్వడం ఇట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఏం భయపడదండి, బిందాస్గా ధైర్యంగా మనము బిఫోర్ మ్యారేజ్ కన్నా ఆఫ్టర్ మ్యారేజ్ మన బాధ్యతలన్నీ తీరిపోయినాక ఇప్పుడు సంపాదించే డబ్బు మన కోసం, మన ఇష్టం కోసం, మనకి ఇష్టమైనవి కొనుక్కోవడం కోసం మనం ఎర్న్ చేస్తాం. మనం ఎర్న్ చేయాలంటే రైట్ వే రైట్ టైం ఇదే అనమాట. సో ఖచ్చితంగా బయట వెళ్ళి జాబ్ చేసుకుని ఎర్న్ చేసుకుందాము. సో మన ఎర్నింగ్ ఐడియాస్ ఎవరికి ప్రతి ఒక్కరికి టచ్ అవుతాయండి, ఏదో ఒక స్టేజ్లో ఖచ్చితంగా యూటిలైజ్ అవుతాయి. మన దగ్గర సోర్సెస్ ఏమున్నాయి, వాటిని ఎలా యూటిలైజ్ చేసి మనం డబ్బుగా మార్చుకోవాలన్నది మనం చేయాల్సినటువంటి ఫస్ట్ స్టెప్ అంటే. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయి ఉంటాను.
నాకు తెలిసి లెంత్ అయింది ఈరోజు, కొంచెం అడ్జస్ట్ చేసేసుకోండి. బాగా బాగా ఉపయోగపడేటువంటి టాప్ మోస్ట్ ఎర్నింగ్. మనము ప్రతి నెల ముప్పై నలభై వేలు సంపాదించాలంటే ఇందులో ఏదో ఒకటి కాదు, ఆల్మోస్ట్ నాలుగైదు రకాలుగా ఒకటి వాడేసుకొని సంపాదించేసుకుందాము. అట్ the same time కొన్ని రకాల ప్లాట్ఫామ్స్ ఫ్లా ప్యాసివ్ ఇన్కమ్ను కూడా జనరేట్ చేసి పెడతాయన్నమాట. అట్లాంటి వాటిలో కూడా ఒక లుక్ అయితే వేద్దామండి. ఓకే అండి, bye, see you, good night, శుభరాత్రి.